Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో స్నాక్స్ అండ్ డిన్నర్ recipe ని తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఎగ్ అండ్ వెజ్ నూడిల్స్ని చేయటం చూపిస్తున్నాను. ఎప్పుడూ రైస్, రోటీ, చపాతీతోనే కాకుండా పిల్లలు ఎంతగానో ఇష్టపడే noodles ని చక్కగా వెజిటబుల్స్, ఎగ్ వేసి డిన్నర్లోకి చేసి పెట్టామంటే ఆ రోజు పిల్లల ముఖం చూడండి ఎంత వెలిగిపోతుందో. సో స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే తక్కువ మసాలాతో పిల్లలకి noodles చేయడం చూపిస్తున్నాను. స్టవ్ పై గిన్నెలో లీటర్న్నర వాటర్ని వేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేయటం వలన noodles ఉడికిన తర్వాత అంటుకోకుండా ఉంటాయి. ఈ నీళ్లను తెరలు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లో ఒక చుట్ట noodles ని వేసుకోవాలి. ఈ noodles అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. noodles ని నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇలా ఒక noodles ని విరిస్తే మెత్తగా కాకుండా విరిగినట్టుగా రావాలి. స్టవ్ను ఆపి వాటర్నంతా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. సో కొద్దిగా మామూలు వాటర్ని noodles పైన వేసుకోవాలి. noodles ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. స్టవ్ పై ఇనుప మూకుడిలో సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పల్లి ఆయిల్ వేస్తున్నాను, అందుకని మూకుడి హీట్ అవడం వలన పొగ కింద వస్తుంది. ఇలా noodles అయినా ఫ్రైడ్ రైస్ అయినా ఇనుప మూకిడిలో చేసుకుంటేనే స్ట్రీట్ స్టైల్లో స్మోక్ టేస్ట్ వస్తుంది. ఇందులో పావు ముక్క క్యాబేజీ తరుగు, కట్ చేసిన ఒక క్యాప్సికమ్, కట్ చేసిన carrot half piece, cabbage, cut చేసిన మిర్చి మూడు వేసి హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే కా కాస్త క్రంచీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అదే లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే ఇవన్నీ మెత్తగా వస్తాయి. కాబట్టి హై ఫ్లేమ్లోనే కాస్త క్రంచీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ పక్కకి జరిపి ఇందులో టూ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కదపకూడదు, చిన్న చిన్న పీసెస్ కింద అయిపోతాయి. కొద్దిగా ఇలా వేగిన తర్వాత మరీ చిన్నవిగా కాకుండా ఇలా కదుపుకుంటూ ఉంటే కొద్దిగా పెద్ద పీసెస్ కింద వస్తాయి. సో ఇలా వేగిన తర్వాత ఎగ్ పీసెస్ని పక్కకి జరిపి వెజిటబుల్స్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ noodles లో వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర powder, half tea spoon garam masala పౌడర్ని వేసుకోవాలి.
Half tablespoon red chilli sauce, one tablespoon tomato sauce, one tablespoon soya సాస్ని వేసి కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా వేసి ఒకసారి అంతా కలిపి noodles ని వేసుకోవాలి. ఒకసారి ఇలా noodles ని విడివిడిగా చేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటూ ఉండాలి. ఇలానే అన్ని స్పైసెస్ పట్టేలా కలుపుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీరను వేసి స్టవ్ను ఆపేస్తున్నాను. ఇందులో తప్పకుండా కసూరి మెంతిని వేసుకోండి, నేను వేయలేదు. సో ఇంతేనండి, అందరం ఇష్టపడే egg and veg noodles ready. ఈ వర్షాకాలంలో వేడివేడిగా చేసి స్నాక్స్గా కానీ డిన్నర్లోకి కానీ టమాటో కెచప్తో సర్వ్ చేయండి. ఇంకా పిల్లల ముఖంలో చూడండి ఆనందాన్ని, పిల్లలైతే ఫటాఫట్న తినేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.